బ్రిటన్లోని అత్యంత సంపన్న కుటుంబం హిందూజాలు వివాదంలో చిక్కుకున్నారు. స్విట్జర్లాండ్లోని జెనీవాలో గల వారి విల్లాల్లో పనిచేస్తున్న సిబ్బందిని శ్రమ దోపిడీకి గురి చేస్తున్నారనేది ఆరోపణ. స్టాఫ్ పాస్పోర్ట్లు తీసుకొని పదిహేను నుంచి పద్దెనిమిది గంటల పనికి కేవలం ఎనిమిది డాలర్లు చెల్లిస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. హిందూజా కుటుంబానికి చెందిన నలుగురు సభ్యులపై స్విట్జర్లాండ్లో మానవ అక్రమ రవాణా కేసు నమోదైంది. ఇంట్లో పనిచేసే వారి పట్ల అమానుషంగా ప్రవర్తించినట్లు సమాచారం. ఈ ఆరోపణల నేపథ్యంలో ప్రభుత్వం వారి పాస్పోర్టులను స్వాధీనం చేసుకుంది. అనుమతి లేకుండా ఇంట్లో నుంచి బయటకు పంపించరు. పేరుకే ధనవంతులైనప్పటికీ హిందూజాలు తమ పెంపుడు కుక్క కోసం చేస్తున్న ఖర్చు కంటే ఇంట్లో పనిచేసే సిబ్బందికి చెల్లించే వేతనం చాలా తక్కువని కోర్టులో ప్రాసిక్యూటర్ ఆరోపించారు. ఈ మహిళా సిబ్బందికి వారంలో ఏడు రోజులు పదిహేను నుంచి పద్దెనిమిది గంటల పని దినానికి ఏడు స్విస్ ఫ్రాంకులు మాత్రమే చెల్లిస్తున్నారని కోర్టుకు తెలిపారు. ఈ మొత్తం ఒక సంవత్సరంలో హిందూజా కుటుంబ సభ్యులు పనిచేసే సిబ్బంది కంటే వారి పెంపుడు జంతువులకే ఎక్కువ ఖర్చు చేస్తున్నట్లు చెప్పారు. ఆ మొత్తం ఎనిమిది వేల ఐదు వందల ఎనభై నాలుగు స్విస్ ఫ్రాంకులుగా ఉంది. ఈ కేసులో హిందూజా కుటుంబానికి చెందిన ప్రకాష్ హిందూజా, అతని భార్య కమల్, కుమారుడు అజయ్, భార్య నమ్రతలకు ఏళ్ల తరబడి శిక్షలు విధించాలని ప్రాసిక్యూటర్లు ఒత్తిడి చేస్తున్నారు. అంతేకాదు, కోర్టు ఖర్చుల నిమిత్తం వన్ మిలియన్ స్విస్ ఫ్రాంక్లు, సిబ్బందికి నష్టపరిహారం కోసం మూడు పాయింట్ ఐదు మిలియన్ ఫ్రాంకులు చెల్లించాలని ప్రాసిక్యూటర్లు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు శ్రమ దోపిడీ వస్తున్న ఆరోపణలని హిందూజా కుటుంబ తరపు న్యాయవాది తోసిపుచ్చారు. సిబ్బందిని నియమించడంలో లేదా రోజువారీ నిర్వహణ కుటుంబం ప్రమేయం లేదని చెప్పారు. హిందూజా కుటుంబ నికర విలువ ఇరవై బిలియన్లు. లండన్లోని రియల్ ఎస్టేట్తో పాటు షిప్పింగ్, బ్యాంకింగ్, మీడియా, ఇతర రంగాల్లో కార్యకలాపాలు నిర్వహిస్తూ వ్యాపార రంగాల్లో అగ్రగామిగా కొనసాగుతోంది హిందూజా గ్రూప్.